హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది మన ఇన్స్టిట్యూట్కి వస్తుంటారు. మేడం నాకు స్కిన్ పైన ఈ ప్రాబ్లం ఉంది, నా హెయిర్ ఫాల్ అవుతుంది, దీనికి ఏమైనా యోగా ఉందా, యోగా ద్వారా ఏమైనా మన సొల్యూషన్ తీసుకోవచ్చా అనేది చాలామంది అడుగుతుంటారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇంటర్నల్ క్లీనింగ్ ఎలా ఉంది తెలుసుకోవాలి. మనం ఇంటర్నల్ క్లీనింగ్ చేసుకున్నట్టయితే సగం సొల్యూషన్ మనకి ఇక్కడ దొరికినట్టు. కానీ ఏంటంటే కొంతమంది అవన్నీ తెలుసుకోకుండా హెయిర్ ఫాల్ అవుతుంది అంటే ఏదో సమస్య ఉంది అని హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తెచ్చి వేసుకోవడం, skinproblem వచ్చిందంటే హాస్పిటల్కి వెళ్ళి మనం ట్యాబ్లెట్స్ తెచ్చి చేసి వేసుకోవడం అలా చేస్తుంటారు. అవంతా మనకు అవసరం లేదు. హ్యాపీగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మనకు చాలా ఆయుర్వేద ప్రకృతి ప్రసిద్ధంగా ఇచ్చిన చాలా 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 ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ పూర్వీకులు చూసుకోండి, వాళ్ళకి ఏదైనా skinproblem వచ్చినా కూడా, హెయిర్కి ప్రాబ్లం వచ్చినా కూడా రాగి కానీ జొన్న కానీ ఇలాంటివి అప్లై చేసేవాళ్ళు అప్పట్లో. ఏమున్నాయి అప్పట్లో? సబ్బులు లేవు, ఏమి లేవు, ఇలాంటివి ఏమి లేవు అప్పట్లో. వాళ్ళు హ్యాపీగా రాగి పౌడర్తో స్నానం చేసేవాళ్ళంట, రాగితోనే హెయిర్కి అప్లై చేసేవాళ్ళంట, చున్నిపిండి అప్లై చేసేవాళ్ళంట. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయట్లేదు. కాబట్టి అవన్నీ ఒక న్యాచురల్ పద్ధతిలో ఉంది కాబట్టి వాళ్ళు అంత హ్యాపీగా ఉండగలుగుతున్నారు, మంచి బ్యూటీని కూడా మెయింటైన్ చేయగలుగుతున్నారు. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు నేను ఆర్గానిక్ షాప్ నుంచి ఏం తెచ్చానో చూపిస్తాను. న్యాచురల్ పద్ధతిలో మనం ఎలాంటివి తీసుకున్నట్టయితే మన హెయిర్కి, మన ఫేస్కి, మన ఇంటర్నల్ క్లీన్కి ఎలాంటిది మనము తీసుకుంటే మనము మన స్కిన్ కానీ హెయిర్ కానీ ఫ్రెష్గా ఆరోగ్యంగా ఉంటుందనేది నేను చూపిస్తాను మీకు. ఇది చూసారా, రెడ్ శాండిల్ అన్నమాట. ఇది మనకు ఫేస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. రెడ్ శాండిల్ లేకపోయినా మీరు నార్మల్ శాండిల్ కూడా తీసుకోవచ్చు. ఏంటి నేను ఇలాగే తీసుకున్నాను, ఇంతంత పెద్ద ప్యాకెట్స్ తీసుకున్నానంటే, ఇంత ప్యాకెట్ తీసుకుంటే మనకు hundred rupees two hundred rupees పడుతుంది. అదే నేను హోల్సేల్లో తెచ్చుకుంటాను కాబట్టి నాకు చాలా తక్కువ పడుతుంది హోల్సేల్ ధరకి. ఓకే, ఇది వచ్చి బీట్రూట్, బీట్రూట్ పౌడర్ అనమాట. ఈ బీట్రూట్ పౌడరు ఏంటంటే ఫేస్కి ఉపయోగపడుతుంది, అదేవిధంగా మనకు హెయిర్కి కూడా ఉపయోగపడుతుంది. ఇవన్నీ మనకు మనము మనము అనుకుంటాం కదా, అబ్బా మనము ఎంత కాస్ట్లీ ఉంటాయి ఇవన్నీ. కాస్ట్లీ ఏముండవు. మనము మంత్లీ ఎస్పెషల్లీ లేడీసు ఒక ఫేషియల్కి వెళ్తే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు, అవునా కాదా? అదే ఐబ్రోస్ అంట కొంతమంది వ్యాక్సిన్స్ అవి ఇవి చేసుకుంటారు. ఆల్మోస్ట్ ఒక two thousand five two thousand five hundred three thousand లేనిదే అక్కడ మనకు అవ్వవు పను పనులు. కాబట్టి ఇక్కడ నాకు చాలా తక్కువ అన్నమాట. ఎందుకంటే మనం హోల్సేల్లో తీసుకుంటాం కాబట్టి చాలా చాలా తక్కువ పడుతుంది. ఇది లెమన్, ఇది షికాకాయ్ హెయిర్కి. చాలామంది అడుగుతారు, మేడం మీరు బ్లాకీ ఉంటుంది హెయిర్, మీరు ఏం చూస్ చేస్తారు అని. నేను ఏమి యూస్ చేయను, ఓన్లీ ఆయుర్వేదనే. ఇది షికాకాయ పౌడర్. ఇది ఆరెంజ్ పీల్ ఫేస్కి అన్నమాట. ఇవంతా మనకి చాలా రోజులు వస్తాయి. దీంట్లో మనకి ఎటువంటి చెడిపో చెడిపో ఖరాబ్ అవ్వడాలు ఇలాంటివంతా ఉండదన్నమాట. ఇది రోజ్ రోజ్ పీల్ పౌడర్. ఇది నాకు ఇష్టమైన బాతింగ్ పౌడర్. నేను ఫేస్కి కానీ బాడీకి కానీ ఎటువంటిది నేను సోప్స్ యూస్ చేయను. ఓన్లీ చున్ని పిండి ఇట్లాంటి బాతింగ్ పౌడర్ మాత్రమే యూస్ చేస్తాను. ఇది హెన్నా. నేను హెయిర్కి పెట్టే హెన్నా. హెన్నా అంతే, నేను ఏం పెట్టను ఇంకా హెయిర్కి. ఏమంటారు, ఎప్పుడో ఒకసారి అంతే. హెయిర్ హెన్నాకి హెన్నా అయితే నేను వీక్లీ వన్స్ కంపల్సరీ పెట్టుకుంటా henna. I like this henna. ఇది కూడా హెన్నానే. సో ఇవన్నీ తెచ్చుకుంటా నేను. నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక two thousand, two thousand five hundred, ఒక త్రీ లోపల నేను ఖర్చు పెడతా. ఎందుకంటే ఇప్పుడు స్కిన్కి హెయిర్ ఇంపార్టెంట్ కదా లేడీస్కి. మనం మంత్లీ మంత్లీ పోయి ఫేషియల్స్ అవంతా చెక్ పెట్టేసేసుకొని హ్యాపీగా ఒక టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మనం ఖర్చు పెట్టచ్చు. ఇది ఏంటంటే అబ్బా మేడం అంటే జాబ్ చేస్తున్నారు, క్లాస్ చెప్తున్నారు, మేడం దగ్గర డబ్బులు ఉంటాయి అందుకే పెట్టుకుంటుంది అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇప్పుడు మామూలుగా అయితే మనము స్కిన్ కానీ హెయిర్ కానీ హెయిర్ ఫాల్ కానీ ఇలాంటివి పోయినప్పుడు ఆడ కన్సల్టేషన్ ఫీజు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ అవసరం లేదు. హ్యాపీగా న్యాచురల్ పద్ధతిలో మనం యూస్ చేసినట్టయితే మనకి skinproblem కానీ hairproblem కానీ అస్సలు రాదు. ఇన్ కేస్ హెయిర్ ఊడినా కూడా మనం ఇలాంటి హెన్నా అండ్ షికాకాయి అండ్ ఇలాంటివి మనము పెట్టినట్టయితే చాలా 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 మంచిదన్నమాట. సో నా పిల్లల కోసము కాజు, బాదము అండ్ పిల్లల కోసము పంప్కిన్ సీడ్స్ అన్నమాట.
పిల్లలకి ఖచ్చితంగా మార్నింగ్ టైంలో ఇవి మూడు కలిపి మిక్సీ పట్టి మా పాపకి ఎస్పెషలీ తనకి ఒక బనానా వేసిస్తాను కాబట్టి తన కోసం కంపల్సరీ ఇవి నేను స్టాక్ పెట్టుకుంటా. సో ఇవన్నీ మన ఆరోగ్యం పట్ల మనము లేడీస్ ఎస్పెషలీ స్కిన్కి హెయిర్కి వేలు ఖర్చు చేయకోకుండా జస్ట్ ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ లోపల అవుతుంది. ఇవి కూడా మనకి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు వస్తాయి కాబట్టి ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు వస్తాయి కాబట్టి మనము this are reasonable అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో డిస్క్రిప్షన్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి ప్రోడక్ట్స్ కావాలనుకుంటే హోల్సేల్లో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ అండ్ మీకు రియల్గా మీకు ఇలాంటివన్నీ చాలా చాలా ఉపయోగపడుతుంది. నాకైతే చాలా ఇష్టమైంది షికాకాయి and henna. I like this three అన్నమాట. నేను రెగ్యులర్గా వాడేటివి ఈ మూడు. సో ఈ ఏమంటారు పోయి మనం హెన్నా పెట్టించుకొని వస్తే నూట యాభై రూపాయలు తీసుకుంటారు, రెండు వందల రూపాయలు తీసుకుంటారు. అవసరమా? ఇలాంటివి మనం ఒక సిక్స్ హండ్రెడ్ రూపీస్ పెట్టుకుంటే మనకు ఒక త్రీ మంత్స్ వరకు వస్తుందన్నమాట. త్రీ మంత్స్ కంటే ఎక్కువే వస్తుంది. నేను హెన్నా, షికాకాయి అండ్ that is కుంకుడుగాయలు, ఈ మూడు నేను మనం అంటే మనం ఇంట్లో చేసుకోలేం కాబట్టి మనకు తెలిసిన ఆయుర్వేద హోల్సేల్ షాప్కి వెళ్ళి అక్కడ నేను తెచ్చుకుంటాను అనమాట. సో ఇది ఇంకా నాకు చాలా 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 ఇష్టమైంది స్కిన్కి నాకు బీట్రూట్ పౌడర్ అండి. ఈ బీట్రూట్ పౌడరు నాకు ఇంట్లో మిక్సీ పట్టుకొని అక్కడంతా పల్పి పల్పి ఎక్కడంటే అక్కడ పడుతూ ఉంటుందనేసి నేను బీట్రూట్ పౌడరు హోల్సేల్ షాప్ నుంచి తెచ్చుకున్నా. నాకు చాలా చాలా ఇష్టం ఈ beetroot powder. Beetroot powder and వచ్చేసి ఆరెంజ్ పీల్, ఇవి చాలా తక్కువనే మనకి ఈజీగా ఇది ఒక వన్ ఇయర్ వరకు వస్తుంది హ్యాపీగా. దీంట్లో మనకి పురుగు పడుతుంది లేకపోతే ఏమైనా ఇది పడుతుంది అని దీన్ని మనము హ్యాపీగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, బాడీ టోనింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకేంటి, మనం సోప్స్ అక్కడ బడ్జెట్ తగ్గిపోతుంది, ఇక్కడ మనకు లెవెల్ అయిపోతుంది, అవునా కదా? సో ఇవి అన్నమాట. ఇవి ఇలాంటివి మనం వాడినట్టయితే skinproblem కానీ hairproblem కానీ అస్సలు ఉండదు. అంటే బడ్జెట్ చూసుకోవాలి. అంటే మనకి ఏంటి, మనం పార్లర్ వెళ్ళకోకుండా ఆపేసుకొని హ్యాపీగా ఒక two thousand two thousand five హండ్రెడ్లో ఇలాంటివి కొనుక్కున్నట్టయితే skinproblem రాదు, hairproblem అంతకంటే రాదు. ఇన్ the ఈ టైం మొత్తం దీంతో పాటు ఏంటి, మన ఇంటర్నల్ క్లీనింగ్ కూడా చాలా మస్తు అన్నమాట. ఓకే, thank you, నమస్తే. ఏంటన్నా డాడీ.